నా నమస్కారాలు. గత ఎన్నో సంవత్సరాలుగాను పండరపురంలో పాండురంగ స్వామి వారి పండ్రభజనని వేసుకుంటూ ఊరు ఊరున అన్ని ఊర్లలో, ఆంధ్రాలో అయితేమి అన్ని రాష్ట్రాల్లో కూడా ఆ పండ్రభజన వేసుకుంటూ ఒక నెల రోజులు ఇరవై రోజులు వేసిన తర్వాత గుండం దొక్కేవాళ్ళు, అగ్నిగుండం దొక్కేవాళ్ళు, ఆపేసేవాళ్ళు. అలాగే ఆ నృత్యం చూస్తే, పండ్రభజన చూస్తే ఆనందోత్సవంగా ఉండేది అందరికీ. కాళ్ళకు గజ్జెలు కట్టుకొని ఎగిరేవాళ్ళు. చిన్న చిన్నపిల్లలైతేమి పెద్దలైతే అందరూ అలాంటి పండ్ర భజనని కోలాటంగా మార్చినారు. ఆ కోలాటం ఈరోజు ఆ రఘుకుల తిలక అనే పాటని రకరకాల దుస్తులతోటి, రకరకాల నృత్యాలతోటి, చెప్పులు కూడా వేసుకొని వేస్తూ వేస్తున్నారు. అది ధర్మం కాదండి. పక్కన వాళ్ళు ఎగతాళి చేస్తుంటారు, దాన్ని మీరు వరించి ఉండాలి. ఎవరు చెప్పరు, మన కంటి ముందుకు ఎవరు చెప్పరు. వాళ్ళు ఎగతాళి చేసి మనం మీ ముందు ఎగరు, నా ముందు చెప్పరు, చెప్పి వాళ్ళ దగ్గర ఎగతాళి చేసుకుంటారు. అందుకని దయవుంచి ఇంకో పాటను అట్ట కూని చివాకండి.